ఈరోజు దేవరకొండ మండలం తూర్పుపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ ప్రజల ఆధ్వర్యంలో గ్రామాభివృద్ధి వేదిక రూపంలో గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని అనేక ఈ యొక్క గ్రామంలో అనేక వార్డులలో కరెంటు స్తంభాలకు లైట్లు వెలగలేదు చాలా రోజుల నుంచి. ఆ చీకటిమయంగా మారిపోతున్నటువంటి పరిస్థితి, ఎవ్వరికి చెప్పుకోలేని పరిస్థితి నెలకొన్నది. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి తక్షణమే ఆ యొక్క విద్యుత్ లైట్లు వెలిగించాల్సిన అవసరం ఉన్నది. 36 కానీ 24 వాట్స్ సంబంధించినటువంటి లైట్లు కూడా వెలిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా రోజుల నుంచి చెప్పినప్పుడు కూడా స్పందించకపోవడం, ఆ లైట్ లేకపోవడం, విషస్వర్పాలు, పాములు ఇవన్నీ తిరుగుతున్నాయి కాబట్టి దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి మన అధికారులకు సంబంధించినటువంటి పంచాయత్ సెక్రటరీ గారికి కూడా మేము విన్నవించినప్పుడు కూడా ఇప్పుడు మార్నింగ్ వచ్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేము ఇక్కడ వినతి పత్రం కూడా ఇస్తున్నాం. సంబంధించి ఇప్పుడు 5 గంటల వరకు, మన 10 గంటల నుంచి 5 గంటల వరకు గవర్నమెంట్ డ్యూటీ కాబట్టి మేము గ్రామ సమస్యలు కాబట్టి గ్రామ పంచాయతీ కార్యాలయానికి మేము ఇస్తా ఉన్నాం. ఈ సమస్యలు కూడా మౌలిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మేము గ్రామాభివృద్ధి వేదిక ప్రజల ఆధ్వర్యంలో కోరుతా ఉన్నాం. ఇక్కడ వినతి పత్రం అయితే ఇస్తున్నాం ఇప్పుడు.
అట్లనే.